నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు అనూహ్య స్పందన లభించింది. విశాఖ పశ్చిమ నియోజకవర్గ పరిధి మల్కాపురం మరిడిమాంబ కళ్యాణ మండపంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, జిల్లా ఉపాధి కల్పన కార్యాలయం సంయుక్తంగా నిర్వహించిన మెగా జాబ్ మేళాను నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంటర్వ్యూలకు వచ్చిన అభ్యర్థులతో ఆయన ముచ్చటించి వాళ్ళ నుంచి అభిప్రాయాలు, సూచనలు తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇటీవల రెండు పర్యాయాలు ఏర్పాటు చేసిన జాబ్ మేళా ద్వారా అనేక మందికి ఉపాధి లభించింది అని అన్నారు. ఇరవై ఐదు పరిశ్రమలను ఒకే వేదికపైకి తీసుకురావడం వల్ల అభ్యర్థులు వారి యొక్క హోదాను బట్టి ఉద్యోగం సంపాదించుకుని వీలుంటుంది అని అన్నారు. సీఎం చంద్రబాబు ఆలోచన విధానాలు రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతున్నాయని చెప్పారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన నిరుద్యోగ యువతతో జాబ్ మేళా వద్ద సందడి వాతావరణం నెలకొంది.
ప్రతి మూడు నెలలకోసారి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ మేళాస్ కండక్ట్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వారి ఆదేశాల మేరకు అటు ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్స్, ఒకవైపు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంయుక్తంగా మన ప్రాంతంలో ఉండేటువంటి పరిశ్రమలు కావచ్చు, ఇతరత్ర వ్యాపార సంస్థలు కావచ్చు, వారందరినీ ఒక చోటకు చేరిస్తే యువతకి ఒక మంచి వేదిక ఏర్పడుతుంది. ఆ వేదిక ద్వారా వారు వారి వారి హోదాలకు తగ్గట్టుగా, వారి ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ కనుక క్రియేట్ చేయగలిగితే వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు కలుగుతాయి. అలాంటి వేదికలు ఏర్పాటు చేయాల్సింది అని కోరితే మనం మన నియోజకవర్గంలో ఇప్పటికే రెండు మేళాస్ కండక్ట్ చేయడం జరిగింది. గోపాలపట్నం, అదేవిధంగా ఐటీఐ జంక్షన్లో రెండు ప్రాంతాల్లో కూడా అనూహ్యమైనటువంటి స్పందన, వందలాది మందికి ఉపాధి అవకాశం కూడా దక్కింది. అదే స్ఫూర్తితో మన పారిశ్రామిక ప్రాంతం ఇక్కడ ఎక్కువ మంది యువత ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. సుమారు ఇరవై ఐదు కంపెనీస్ ఇక్కడికి వారికి కన్సెంట్ ఇవ్వడం జరిగింది. వారి రిక్వైర్మెంట్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో వారందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్లాట్ఫామ్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి. చాలా మంది ఈరోజు ఆంధ్ర రాష్ట్రం వైపు పెట్టుబడిదారులు తీసుకురావాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కృషి, మీరు ఇటీవల కాలంలో విశాఖపట్నం కేంద్రంగా జరిగినటువంటి సదస్సు కూడా లక్షలాది మందికి ఉపాధి కలిగేటువంటి మరి కోట్లాది రూపాయల పెట్టుబడుల్ని మనం ఎంఓఎల్ ద్వారా చేసుకోవడం అనేటువంటిది కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. సో అవన్నీ కూడా గ్రౌండ్ అయితే రెండు మూడు ఏళ్లలో ఆంధ్ర రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు, ఒక ప్రాంతం కాదు, గతంలో మైక్రోసాఫ్ట్ ఒక కంపెనీ హైదరాబాద్ రూపురేఖలు ఏ రకంగా మార్చింది, తెలంగాణ రాష్ట్ర ఆదాయంలో ప్రధాన భూమిక IT sector ఏ రకంగా ఉంది, ఆ నగరం ఎలా అభివృద్ధి చెందింది అందరూ చూశారు. అది చంద్రబాబు నాయుడు గారి విజన్కి అద్దం పట్టే విధంగా ఈరోజు ప్రతి రాజకీయ నాయకుడు కూడా, ప్రతి పార్టీ కూడా ప్రతి సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్ లో మరి గుర్తు చేసుకుంటుంటారు. ఆ రకంగా ఈరోజు ఒక విజనరీ లీడర్షిప్ లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి యువకుడు కూడా డెఫినెట్ గా మాకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయనేటువంటి నమ్మకం కలిగే విధంగా ఇప్పటికే అడుగులు వేస్తున్నాం. దానికి తగ్గట్టుగా ఉన్నటువంటి ఈ ఈ ఇలాంటి వాటి వల్ల ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం కలుగుతుంది. సో డెఫినెట్ గా ఈ వేదికను అందరినీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది నిరంతర కార్యక్రమంగా కూడా గుర్తించారు.